ఎలాంటి విద్యార్హత లేకుండా నకిలీ వైద్యం చేస్తున్న డాక్టర్లపై సోదాలు చేస్తున్నారు వైద్య మండలి చైర్మన్ శ్రీనివాసరెడ్డి బృందం నకిలీ డిగ్రీ పట్టలతో వైద్యం చేస్తే చట్టప్రకారంగా కేసులు నమోదు చేస్తామని ఆయన హెచ్చరించారు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని ముప్పై క్లినిక్లలో తెలంగాణ మెడికల్ కౌన్సిల్ బృందం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు సందర్భంగా వైద్య మండలి చైర్మన్ శ్రీనివాస్ మాట్లాడుతూ నకిలీ డిగ్రీతో ఎలాంటి అర్హత లేకుండా ఆధునిక వైద్యం చేస్తున్న పదిహేను మంది నకిలీ డాక్టర్లను గుర్తించినట్లు ఆయన తెలిపారు విచ్చలవిడిగా యాంటీబయాటిక్ స్టెరాయిడ్ ఇస్తున్నట్లు గుర్తించామని వారిపై నేషనల్ మెడికల్ కమిషన్ చట్ట ప్రకారం కేసు నమోదు చేస్తున్నట్లు ఆయన అన్నారు ఎలాంటి అర్హత లేకుండా వైద్యం నిర్వహించినట్లయితే చట్ట ప్రకారం కేసులు నమోదు చేస్తామని ఆయన హెచ్చరించారు కార్యక్రమంలో తెలంగాణ మెడికల్ కౌన్సిల్ బృందం పాల్గొన్నారు మెడికల్ కౌన్సిల్ వైస్ చైర్మన్ ఆఫీ డాక్టర్ శ్రీనివాస్ మెంబర్ టీజిఎంస్ మెంబర్ డాక్టర్ విష్ణు కోఆపరేట్ మెంబర్ డాక్టర్ విజయ్ అండ్ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ సభ్యుడు డాక్టర్ బండారు రాజ్ కుమార్ సో వీరందరం కూడా ఈ మా యొక్క టీమ్ తోని నిజామాబాద్ మరియు బాన్స్వాడ జిల్లా లోపల ఒక నకిలీ వైద్యులు ఎవరైతే ఉన్నారో వారిపైన మేము రైడ్ చేయడం జరిగింది సో దీనిలో భాగంగా మేము ముప్పై మందికి పైగా ఈ క్లినిక్స్ పైన రైడ్ చేయడం జరిగింది దాంట్లో పదిహేను మంది నకిలీ వైద్యుల పైన ఈ రోజు ఎఫ్ఐఆర్ చేయబోతా ఉన్నాం మేము హైదరాబాద్ ఒకసారి వెళ్ళిన తర్వాత సో దీంట్లో మెయిన్ ఏంటంటే నకిలీ వైద్యుల పైన రైట్స్ అనేవి గత పది నెలలుగా ఫిబ్రవరి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నుంచి కూడా యొక్క రైట్స్ అనేవి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు జరుగుతూ ఉన్నాయి దాదాపు ఇప్పటి వరకు మూడు వందల యాభై పైగా ఎఫ్ఐఆర్స్ నమోదు చేయడం జరిగింది నకిలీ వైద్యులు అంటే ఎవరంటే అసలు మినిమం విద్యార్థి లేకుండా అంటే మినిమం ఎంబీబీఎస్ డిగ్రీ క్వాలిఫికేషన్ లేకుండా ఎవరు కూడా అలోపథిక్ మెడిసిన్ ప్రాక్టీస్ చేయడానికి లేదు సో ఇది క్లియర్ కట్ గా ఎన్ఎంసీ నేషనల్ కమిషన్ గైడ్లైన్స్ లోపల ఎన్ఎంసీ థర్టీ ఫోర్ అండ్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారంగా వితౌట్ ఎంబీబీఎస్ డిగ్రీ లేకుండా ఎవరు మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేసినా ఎలోపతిక్ మందులు ఇచ్చినా అది అయితే యాంటీబయాటిక్స్ ఇచ్చినా స్టీరాయిడ్స్ ఇచ్చినా తర్వాత ఓరల్ యాంటీబయాటిక్స్ ప్రిస్క్రిప్షన్ రాసినా కూడా పెయిన్ కిల్లర్స్ సో ఏది ఇచ్చినా కూడా వారిపైన ఎన్ఎంసీ యాక్ట్ థర్టీ ఫోర్ ప్రకారంగా వన్ ఇయర్ ఇంప్రూవెన్మెంట్ తర్వాత ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ఉంది అనేది చట్టం ఉంది అంతేకాకుండా తెలంగాణ మెడికల్ రిజిస్ట్రేషన్ ప్రాక్టీషన్ మెడికల్ ప్రాక్టీషన్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం కూడా వారి వారిపైన రైడ్ చేసి ఎఫ్ఐఆర్ చేసి నమోదు చేసే అధికారం తెలంగాణ మెడికల్ ఉన్నాయి కాబట్టి నకిలీ వైద్యుల నిర్మాణం